తెలంగాణ మధ్యాహ్న భోజనం వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏఓ మరియు డిఓకు సమ్మె నోటీస్ అందజేశారు. ప్రభుత్వం ఎన్నికల ముందు తెలంగాణ మధ్యాహ్న భోజనం వర్కర్స్ కు ఇచ్చిన హామీ మేరకు 10,000 వేతనం చెల్లించాలి. సమస్యలు పరిష్కరించకుంటే ఆగస్టు 6, 7 తేదీల్లో జిల్లా కేంద్రంలో నిరాహార దీక్షలు, సెప్టెంబర్ 1 నుంచి నిరవధిక సమ్మె చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. మెనూ ప్రకారం వంట చేయాలని, ప్రతిరోజు 2 కూరలు చేయాలని అధికారులు ఇబ్బంది పెడుతున్నారని, మెనూ ప్రకారం ఒక విద్యార్థికి 25 రూపాయలు ఇవ్వాలి, లేదా గ్యాసు, కోడిగుడ్లు, నిత్యావసర సరుకులు ప్రభుత్వం సరఫరా చేయాలని, నాణ్యమైన భోజనం అందిస్తామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. కోడిగుడ్లు మార్కెట్ 7 నుండి 8 రూపాయలు ఉన్నదని, ప్రభుత్వం 6 రూపాయలు ఇస్తున్నది, కార్మికులు 2 రూపాయల చొప్పున నష్టపోతున్నారని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మధ్యాహ్నం భోజనం కార్మికుల ఐక్యత, మధ్యాహ్నం భోజనం కార్మికుల ఐక్యత.
ఓకే, తీసిన ఫోటో తీసిన.
అక్టోబర్ 6, 7 నాడు సమ్మె పిలుపు మధ్యాహ్నం భోజనం వారు ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఈరోజు మేము కలెక్టర్ గారికి మరియు DO గారికి వినతి పత్రం ఇచ్చాం. ఒకవేళ ఇంతలో పాటు ప్రభుత్వం ఒకవేళ మా డిమాండ్లు నెరవేర్చకపోతే ఆగస్టు 6, 7 నాడు పూర్తిగా కలెక్టర్ ఆఫీసు ముంగట మేము ధర్నాకు పాల్గొంటాం. ఆ తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే సెప్టెంబర్ 1 తారీఖు నుంచి వెళ్ళి పూర్తిగా నిరవధిక సమ్మెకు మేము వెళ్తున్నాం. మధ్యాహ్న భోజనం వర్కర్సు పడే బాధలు ప్రభుత్వానికి ముందే తెలుసు. మేము ఎప్పటి చెప్తున్నాం, వాళ్ళ విషయాలు ఇట్లున్నాయి, వీళ్ళ పరిస్థితులు ఇట్లున్నాయని చెప్పి. వాళ్ళకి ఇచ్చే వేతనాలు బాగా తక్కువ ఉన్నాయి. ఎలక్షన్కి ముందు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వీళ్ళకు మధ్యాహ్నం పోయిన వర్కర్స్ అందరికీ నెలకు 10 రూపాయలు జీతం ఇస్తామని చెప్పి వాగ్దానం చేసింది కాబట్టి కనీసం ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలని మేము పక్కన డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మధ్యాహ్నం భోజనం పరిస్థితులు వాళ్ళు ఘోరంగా ఉన్నాయి. బిల్లులు రావు వీళ్ళకు. ఇచ్చే 5 రూపాయల ఎన్ని 5 రూపాయల 50 పైసలు, 6 రూపాయల బిల్ల, 6 రూపాయల 20 పైసల బిల్లు వీళ్ళకి వచ్చేది. ఆ వేతనం కూడా చక్కగా రాదు వీళ్ళకు. అందుకు కోడిగుడ్డు రేటు ఇంకా ఘోరం. మార్కెట్లో కోడిగుడ్డు విలువ 7 నుంచి 8 వరకు ఉంటుంది మార్కెట్ విలువ. వీళ్ళకి ఇచ్చేది ఓన్లీ 6 రూపాయలు మాత్రమే.
అది ఎప్పుడు ఈ జూన్ నుండే.
6 రూపాయలు మాత్రమే వీళ్ళకి పడతాయి. అందులో మళ్ళీ 2 కర్రీలు వీళ్ళకు 6 రూపాయల ఇచ్చే వేతనంలో 2 కర్రీలు వీళ్ళకు అండిపెట్టుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీళ్ళకు సరైన స్క్రాప్ రేట్ ఇవ్వగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేదంటే మేము చాలా తెలంగాణ వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున సమ్మెకు దిగడానికి పూర్తిగా సన్నాహాలు చేసుకున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా డిమాండ్లని, మధ్యాహ్న భోజన డిమాండ్లు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం.